సింధూర చాముండిని పెద్దగా పిలుస్తూ ఉంటుంది. చాముండి వచ్చి ఏంటి అని పొగరుగా అడుగుతూ ఉంటుంది. నువ్వు చేసింది తప్పని తెలిసి కూడా కావాలని అలా చేసావా లేక తెలియక చేసావా అని అడుగుతూ ఉంటుంది. నేనేం చేశాను అని చాముండి అడుగుతూ ఉంటుంది. మావయ్య గారి కోసమని తీసుకొచ్చిన మజ్జిగని పడేసిందా కాకుండా ఇలా పొగరుగా మాట్లాడతావా అని సింధూర ప్రశ్నిస్తూ ఉండగా అంతలో ఇంట్లో వాళ్ళందరూ అక్కడికి వచ్చి వింటూ ఉంటారు. ఇది నా ఇల్లు, నా ఇష్టం వచ్చినట్లు ఉంటాను, అడగటానికి నువ్వెవరు అని చాముండి అంటుంది. నువ్వు అలా నీకు ఇష్టం వచ్చినట్లు ఉండటానికి, నువ్వు ఏదంటే అది భరించడానికి ఇక్కడ ఎవరూ లేరు అని సింధూర అంటుంది. భరించకపోతే బావురుమంటూ కూర్చొని ఏడు, నాకేంటి అని చాముండి అంటుంది. అదంతా నాకు అనవసరం చాముండి, నువ్వు మర్యాదగా మామయ్య గారి కోసం కొత్త మజ్జిగ తీసుకురా, ఇక్కడ పడిందంతా కూడా క్లీన్ చేయి అని సింధూర చెప్తూ ఉండగా ఆ పని చేయడానికి పని వాళ్ళు ఉన్నారు అని చాముండి అంటుంది. ఇక సింధూర్ మాత్రం నువ్వు తప్పు చేస్తే వాళ్ళు చేయాలా, వాళ్ళెందుకు చేయాలి అని సింధూర అడుగుతూ ఉంటుంది. దాంతో చాముండి మిగతా వాళ్ళందరూ కూడా షాక్ అవుతూ చూస్తూ ఉంటారు.